అందరికీ నమస్కారం. నా తోటి జన సైనికులకి, అలాగే నర్సీపట్నం మొత్తం జనసేన కార్యకర్తలకి, నాయకులకి నిజంగా ఇది చెప్పాలనిపించి ఈరోజు చిన్న వీడియో చేయాలని చేస్తున్నాం. ఏంటంటే నిన్న నర్సీపట్నంలో జనసేన కార్యాలయం ఓపెనింగ్కి ఇంత అసలు ఇంత భారీ సక్సెస్ వస్తుందనేసి ఎవరు ఊహి ఊహించుండరు. ఎందుకంటే మునుపెన్నడూ ఇంత సమూహం నర్సీపట్నం జన సైనికుల్లో చూడలేదు. నిజంగా అనుకున్న దాని మీద, అందరూ చెప్పిన దాని మీద ఒక ఐదు వేలు పై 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 మించి జనాలు వచ్చి, మెయిన్ కార్యకర్తలు వచ్చి అంత సక్సెస్ చేశారంటే ఇది మాటలో చెప్పుకోలేంది. ఈ యొక్క సక్సెస్ అవడానికి కారణం అద్దేపల్లి గారి అద్దేపల్లి గణేష్ గారి గట్స్, అలాగే దొరబాబు గారు చదువుకున్న ఆయన జ్ఞానం, ఇవన్నీ కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం నింపుకొని అందరూ ప్రత్యేకంగా పనిచేసి నిన్న జరిగినటువంటి భారీ బహిరంగ సభ నిజంగా దాన్ని చూస్తే చెప్పుకుంటూ ఉండలేకపోతున్నాం. ఈ ఒక నిన్న చేసిన ఆర్గనైజేషన్ చూస్తే అంతమంది సమీకరణ ఇంకా ముందు ముందుకి ఏ స్థాయిలో ఉంటుంది అన్నది ఎవరు ఊహించలేకపోతున్నాం. జనసేనకి అటువంటి కేడర్ ఇన్నాళ్ళు బట్టి పార్టీ స్థాపించిన దగ్గర నుండి కార్యకర్తలు చెట్టుకోకలు పుట్టుకోకల కింద ఉన్నారు. దీన్ని ఒక దగ్గర చేర్చి నాయకులు లేక ఇన్నాళ్ళు బట్టి దిక్కుదేని లేక జనసేన పరిస్థితి ఏట్రా బాబు నర్సీపట్నంలో అనుకున్న టైంలో దొరబాబు గారు వచ్చి ఇటువంటి కార్యక్రమం చేయడం నిజంగా ఆయనకి రెండు చేతులు ఎట్టి దండం పెట్టాలి. నర్సీపట్నంలో మళ్ళీ కొత్తగా పరుగులు తీస్తారు జనసేన ఇప్పటి నుండి అని ప్రతి కార్యకర్తలో ఇదే ఉత్సాహం, చాలా సంతోషం కూడా ఉంది. నిజంగా దొరబాబు గారు, అద్దెపల్లి గణేష్ గారు, అలాగే జనసేన సీనియర్ నాయకులు అందరికీ నిజంగా మనస్ఫూర్తిగా నమస్కారాలు.